ఇప్పుడు ఇది గుర్తులో పెట్టుకోండి, ఆ లోపల ఉన్న వస్తువు, ఆ సద్వస్తువు స్వతంత్రమైనది. ఇప్పుడు మీ కోళ్ళ ఉందనుకోండి, మీ కోళ్ళకి తిన్నంత తిండి పెడతారనుకోండి, బట్టలు కూడా ఆవిడ కోరిన బట్టలన్నీ కొనిస్తా, బట్టల షాపులో ఉన్న బట్టలన్నీ కొని ఇచ్చేస్తారనుకోండి, ఏమండి అన్నీ బాగా చూస్తారనుకోండి, కానీ ఎంతో కొంత స్వేచ్ఛ అసలు ఇవ్వరనుకోండి, ఆ అమ్మాయి సంతోషించదండి. ఎప్పుడైనా సరే సినిమాకి వెళ్ళాలనుకుంటుంది అనుకోండి, ఆయన ఆయనతోడు వాళ్ళు ఆయనతోడు ఎక్కడైనా షికారుకి వెళ్ళాలనుకుంటుంది అనుకోండి, వెళ్ళొద్దు అంటారనుకోండి, మీరు ఈ తిండి పెట్టినది సంతోషించదండి. ఎందుకు సంతోషించదండి? అసలు వస్తువు స్వేచ్ఛదండి. అసలు వస్తువు స్వేచ్ఛ ఉంటుందండి. అది మనకు సత్యం తెలిస్తేనే కానీ ఆ స్వేచ్ఛ రాదనుకోండి. మామూలుగా అసలు వస్తువులో స్వేచ్ఛ ఉంది కాబట్టి ప్రతి మనిషి ఎంతో కొంత స్వేచ్ఛ కోరుకుంటాడు. శుభ్రంగా మీరు తిండి పెట్టినా, మనకు దూడకు తెలగ పిండి పెట్టేసినట్టు పెట్టినా, వాళ్ళకు కొంత ఏదో వాళ్ళు సరదాలు, వాళ్ళు ఆయన కూడా తిరగాలని, ఏదో సినిమాకి వెళ్ళాలని, ఏదో సరదాలు ఉంటాయి కదా, ఆ సరదాలు ఆ స్వేచ్ఛ కొంచెం కోరుకుంటారు. మీరు తర్వాత 10 కోట్ల ఆస్తి ఇచ్చినా వాళ్ళకి ఇష్టం ఉండదని మీరు స్వేచ్ఛ ఇవ్వకపోతే ఎంత. ఆ స్వేచ్ఛని ఎందుకు కోరుకుంటున్నారండి? అసలు లోపల అసలు వస్తువు స్వేచ్ఛ కలదండి, దాని తాలూకు ఆ గుర్తులు మనకు తెలుస్తూ ఉంటాయి. ఆ స్వేచ్ఛ క్రమంలో ఉంటే పర్వాలేదన్న, క్రమం తప్పితే ప్రమాదం. అంటే ఇప్పుడు ఈ సత్కర్మ ఎందుకు చేయమంటున్నాడంటే అండి, మన చేత భగవంతుడు మన సత్కర్మ ఎందుకు చేయమంటున్నాడంటే, మన బుద్ధి క్రమం ఒకవేళ అంతకుముందు మన బుద్ధి క్రమంలో లేకపోతే సత్కర్మ చేయటం వల్ల బుద్ధి క్రమంలోకి వస్తుంది, అందుకు సత్కర్మ చేయమంటాడు. మనం సత్కర్మ చేయకముందు మన బుద్ధి క్రమం లేదనుకోండి, సత్కర్మ చేశాక మన బుద్ధి క్రమంలోకి వస్తుంది, కండిషన్లో పడిపోతుంది.